నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు మనం వచ్చేసి కార్తీక పురాణం 13వ అధ్యాయము చదువుదాం చూడండి. ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు వనవాసి హరినాథుడు తులసీదళ సమర్పణ వలన విష్ణులోకాన్ని పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక గృహస్థుడు కార్తీక మాసంలో చేసిన పుణ్యకార్యంతో ఎలా మోక్షం పొందాడో చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఈ విధంగా వివరించాడు. వ్యాపారి సుదర్శన కథ. పూర్వం కాంచీపురం అనే పట్టణంలో సుదర్శనుడు అనే ఒక ధనిక వ్యాపారి జీవించేవాడు. అతనికి ధనము, కీర్తి, కుటుంబం అన్నీ ఉన్నా మనసులో శాంతి లేకపోయేది. ఒకసారి అతను పుణ్యక్షేత్రాలకు యాత్ర చేయడానికి బయలుదేరాడు. మార్గ మధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుణ్ణి కలుసుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్నాడు, సుదర్శన, యాత్ర కంటే గొప్పది కార్తీక మాసంలో భక్తితో దీపదానం దానం చెయ్యడం అని చెప్పి కార్తీక మాసం మహిమను వివరించాడు. దీపదానం మరియు దానము. సుదర్శనుడు ఆ మాటలు హృదయంలో దృఢంగా పెట్టుకున్నాడు. అతను ఆ కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం తులసి చెట్టు కింద దీపం వెలిగించి పేదవారికి ధాన్యం, వస్త్రాలు, నాణేలు దానం చేశాడు. అతను భక్తితో ఇలా ప్రార్థించేవాడు, శ్రీమన్నారాయణ, నేను చేసిన ఈ చిన్న సేవను స్వీకరించండి. మాసాంతంలో అతను ఒక పెద్ద అన్నదానం చేసి వ్రతం ముగించాడు. దైవ దర్శనం. కార్తీక పౌర్ణమి రాత్రి అతను దీపాల సముద్రంలా వెలిగించిన తులసీవనాన్ని చూసి ఆనందంతో తడిసి ముద్దయ్యాడు. ఆ రాత్రే అతనికి స్వప్నంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు అన్నాడు, సుదర్శన, నీవు కార్తీక మాసంలో భక్తితో దీపదానం దానం చేశావు. ఈ పుణ్యఫలంతో నీవు నాకు ప్రియుడవయ్యావు. నీ జీవితాంతం సుఖశాంతులతో గడుస్తుంది. మరణానంతరము నా లోకంలో నివసిస్తావు అని చెప్పి అతనికి దివ్య ఆశీర్వాదం ఇచ్చాడు. సుదర్శనుని దివ్యగతి. శివుడు అన్నాడు, గౌరీ, కార్తీక మాసంలో దీపదానము, దానము, తులసి పూజ చేసినవాడు పునర్జన్మను పొందడు. ఈ మాసం భక్తుల కోసం మోక్షద్వారం. సుదర్శనుడు ధనికుడైన భక్తితో ఆచరించడంతో విష్ణులోకాన్ని పొందాడు. 13వ అధ్యాయం సారాంశం. 1వ పాయింట్, వ్యాపారి సుదర్శనుడు కార్తీక మాసంలో దీపదానము దానము చేసి విష్ణులోకాన్ని పొందాడు. కార్తీక మాసంలో 2వ పాయింట్, భక్తితో చేసిన పుణ్యకార్య ఫలితము అపారమైనది. 3వ పాయింట్, ఈ మాసం భక్తులను మోక్షపదంలో నడిపిస్తుంది. 4వ పాయింట్, దీపదానం, తులసి పూజ, దానము, జపము ఇవి కార్తీక సార మూలాలు. 13వ రోజు పారాయణం సమాప్తం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.